ఓం నమః శివాయ. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటేనండి, మనము ఈ కొత్త సంవత్సరము 2024 జనవరి 1వ రోజున మనం స్నానం చేసే నీటిలో ఈ మూడు వస్తువులు కలుపుకొని స్నానం చేయటం వల్ల మనకి డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. డబ్బు కూడా వద్దన్నా కూడా వచ్చేటట్టుగా మనకి అంత మంచి ఫలితాలు ఉంటాయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే, ఎవరికైనా సరే కొత్త సంవత్సరం రాబోతుంది అంటే ఎన్నో కొత్త కొత్త ఆశలు ఉంటుంటాయి. అంటే ఈ సంవత్సరం అయినా సరే మనకి జీవితము ఎంతో ఆనందదాయకంగా, సుఖంగా, శుభప్రదంగా జరగాలి అని ఎవరికైనా ఉంటుందండి. అందుకోసం వాళ్ళు కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త పద్ధతులు కూడా వాళ్ళ జీవితాల్లో తీసుకువద్దామని అనుకుంటూ ఉంటారు. ధన సమస్యలు లేకుండా డబ్బు బాగా సంపాదించాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటూ ఉంటుంది. అలాగే వాళ్ళ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా పోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న ఆశ అనేది ప్రతి మానవుని జీవితంలో ఉంటుంది కదండి. అయితే మీరు ఈ జనవరి 1న స్నానం చేసే నీటిలో కనుక ఈ చక్కటి మూడు వస్తువులను కనుక మీరు కలిపి స్నానం చేసినట్లయితే మీలో ఉన్న నెగిటివిటీ పవర్ అంతా కూడా పోయి అంతా పాజిటివ్గా మారి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు అంతా మంచి జరగాలని, మీరు సంపాదించే డబ్బు కూడా ఎన్నో రెట్లు పెరగాలని ఉండాలి అంటే ఈ చిన్న కిటుకుని మీరు పరిహారాన్ని పాటించవలసి ఉంటుందండి. అవన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులే, మీరు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు స్నానం చేసే ముందు కనుక ఆ బకెట్లో ఒక 2 కల్లుప్పు గడ్డలు, 2 కల్లుప్పు ఉంటాయి కదా, దీంట్లో ఉప్పు గడ్డలు ఉంటాయి కదా, కల్లుప్పు, ఆ కల్లుప్పు వేయండి. అలాగే పసుపు వేయండి, అలాగే పచ్చి పాలు, ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికేవే, బయట నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సిన అవసరం లేని వస్తువులు కనుక నమ్మకంతో ఈ మూడు వస్తువులు మీరు స్నానం చేసే ముందు 2 కల్లుప్పు, తర్వాత పసుపు, తర్వాత పచ్చిపాలు, ఈ మూడు వేసి వాటిని కరిగిపోతాయి కదండి. కరిగిన తర్వాత మీరు స్నానం చేయండి. ఆ స్నానం చేస్తే వల్ల మీకు మీలో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమన్నా ఉన్నా సరే అవన్నీ కూడా ఇవన్నీ తొలగించి వేస్తాయి. ఉప్పు అంటేనే అసలు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ఉప్పుతో మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము కనుకనే ఉప్పు మనము వేసుకోవడం వల్ల మనలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా పోతుంది అండి. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు మంచి పేరు రావాలన్నా కూడా పసుపు అనేది మనకి చక్కగా పనిచేస్తుంది. ఇలా మీరు పచ్చి పాలు కూడా వేసుకొని చేయటం వల్ల మీకుండే నెగిటివిటీ అంతా పోయి ఎక్కడికి వెళ్ళినా మంచి అనేది జరగటం ప్రారంభమవుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మనందరి మీద ఉంటాయండి. కేవలం నమ్మకంతో మీరు ఈ ఒక్కసారి ప్రయత్నించండి. అలాగే కొత్త సంవత్సరం రోజు కొత్త బట్టలు కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారు, ఉంటే వేసుకోవచ్చు. అలాగే తీపి పదార్థాలు చేసుకొని తినడం కూడా చాలా మంచిది. అలాగే ఇల్లంతా కూడా <clears throat> ధూపం పెట్టండి, ధూపం వేయండి, మంచి సువాసన వెదజల్లేలాగా చూడండి. అలాగే మన పర్సులో కూడా మనము యాలకులు లాంటివి పెట్టుకోవడం కూడా చాలా మంచిదండి. ఇలా చేయటం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ పెరిగి మనకి డబ్బు అనేది, డబ్బుకి మనం కూడా ఆకర్షితులమవుతాము. మనల్ని కూడా డబ్బు ఆకర్షించి మనకి డబ్బు వచ్చేలాగా చేయటంలో చాలా సహాయపడుతుందండి. ఈ కొత్త సంవత్సరము అంతా కూడా మనకి ఇష్టమైన భగవంతుణ్ణి, ఎవరికి ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనము ప్రార్థించుకుంటే ఇంకా సత్ఫలితాలు అనేవి వస్తాయి. మీకు ఏ దేవుడైతే నమ్మకం ఉందో ఆ దేవుని యొక్క నామాన్ని కూడా మీరు కనీసము 11 సార్లు చదవండి. అలా చేస్తూ మీరు చేసే పనిలో ముందుకు వెళ్ళండి. కంపల్సరిగా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి మీరు చూడగలుగుతారు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Om Sairam by Sai Sri.